అది సీపీఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ పార్లమెంటు సభ్యులు, రెండుసార్లు రాజ్యసభకు ఎన్నికై సుదీర్ఘ ప్రజా పోరాటం దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, శ్రామిక వర్గం కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి యోధుడు, కార్మిక యోధుడు సీతారాం ఏచూరి గారు ఈరోజు మధ్యాహ్నం మరి తుది శ్వాస విడిచారని తెలిసింది. చాలా బాధాకరం. ఎందుకంటే ప్రజా పోరాటంలో వారి యొక్క మరి ఆంధ్రప్రదేశ్ సంబంధించి కాకినాడ వాసి అయినటువంటి సీతారాం ఏచూరి గారు, వారి మేనమామ గారు మోహన్ దాస్ కందా గారు మరి ఉమ్మడి రాష్ట్ర చీఫ్ సెక్రటరీగా కూడా పనిచేశారు. సీతారాం ఏచూరి గారు విద్యాభ్యాసం కూడా జేఎన్టీ ఢిల్లీ ఐఏఎస్ టాపర్గా ఉండి ఉద్యోగాలను పక్కన పెట్టి ఏ ఉద్యోగం కోసం వెళ్లకుండా మరి ప్రజా పోరాటాల వైపు వచ్చి మరి దేశ రాజకీయాల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో మరి నిజాయితీగా పనిచేసి ప్రజల కోసం ప్రజా పోరాటాలు వర్ధిల్లాలని మరి సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. వారు ఎన్నో విజయాలు సాధించి ప్రజా పోరాటాల్లో మరి పేద బలహీన వర్గాలకి అండగా నిలిచినటువంటి సీతారాం ఏచూరి గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని ప్రకటిస్తూ ఉన్నాం. వారి ఆశ.